Hi friends, welcome to my channel. Rice తినాలనిపించట్లేదు, chapathi better ఏమో అనిపించింది. కానీ ఏదైనా హెల్తీగా తిందాము and at the same time టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఉండేలాగా చేద్దాం అనుకుంటే methi parota చేసుకుందామని గుర్తొచ్చింది. సో సింపుల్గా methi parota ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక 2 కట్టలు మెంతం కూర నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మెంతం కూరను కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. అండ్ వీలైనంత సన్నగా తరుక్కున్న కొత్తిమీరని తీసుకోవాలండి. కొత్తిమీరతో టేస్ట్ బాగుంటుంది. ఒక పెద్ద బౌల్ గోధుమ పిండి తీసుకోవాలి. నేను చూపిస్తున్నదైతే 5 chapathis ఈజీగా అవుతాయి అన్నమాట parotas. ఇప్పుడు దాంట్లోకి మసాలాలు వేద్దాము. కొంచెం కారం టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. అండ్ ఇందులో కొంచెం చిటికెడు ఇంగువ కూడా వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే నువ్వులు వేసుకోవచ్చు, ఒక 1 స్పూన్ నువ్వులు, ఆప్షనల్ అండి నువ్వులు. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు వేస్తున్నాను. అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వాము చేత్తో కాస్త నలిపి వేస్తున్నానండి. దీని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. అండ్ ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా పిండిలో ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏం పోసుకోవద్దండి, ఆకులో ఉన్న వాటర్తోనే ఫస్ట్ నీట్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మీకు కావాల్సినట్టుగా do prepare చేసుకోవాలండి. దీనికి మరీ గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కాకుండా చూస్తూ పోసుకోవాలండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ కన్నా ఎక్కువ పట్టవు. chapathi పిండి కన్నా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి, ఎందుకంటే parota నీట్గా రావాలి కదా. ఎంత ఎక్కువసేపు కలిపితే అంత నీట్గా వస్తాయండి పరోటాలు. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైన కోట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలండి. మీకు హాఫ్ అన్ అవర్ టైం లేదు అనుకుంటే 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చినా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఉండలుగా చేసేసుకొని మనం పరోటాలు ఒత్తేసుకోవడమే అండి. పొడిపిండి పోసుకొని parota చేసేసుకోవాలి. కొంచెం రౌండ్ షేప్లో అయిన తర్వాత దాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మధ్యలోకి ఇలా కట్ చేసేసి ఆయిల్ పోసి మళ్ళీ కొంచెం పొడిపిండి వేసేసి క్లోజ్ చేసేసి parota ఒత్తుకుంటే ఏంటంటే కొంచెం పొంగుతుంది అండ్ లోపల కూడా బాగా ఉడుకుతుంది అనమాట. అంటే ఒకే లేయర్ లాగా కాకుండా ఇలా 2 లేయర్ లాగా చేసేస్తే నీట్గా వస్తాయి అండ్ మోర్ ఓవర్ పొంగుతుంది అనమాట. మీకు ఇప్పుడు తర్వాత వీడియోలో కనిపిస్తుంది కాల్చేటప్పుడు, ఒకసారి చూడండి. జెంటిల్గా ఇలా ప్రెస్ చేస్తూ చేస్తే పరోటాలు బాగా వస్తాయండి. గట్టిగా మీరు ఫోర్స్ తీసుకొని ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడండి ఎంత బాగా వస్తుంది. పరోటాలు ఏం రౌండ్ షేప్లో ఏం రావు, కొంచెం ఇటు అటు వస్తాయి, ఆకు ఉంది కాబట్టి. So don't worry. And మిగతా అన్నీ కూడా ఇట్లానే సేమ్ ప్రాసెస్లో చేసేసుకొని మనం ఇప్పుడు దీన్ని కాల్ చేసుకోవడమే అండి. నెయ్యి ఆర్ ఆయిల్ వేసేసుకొని కాల్ చేసుకోవడమే పరోటాలు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేటప్పుడు కాస్త మళ్ళీ ఆయిల్ are నెయ్యి వేసి రెండో వైపు తిప్పుకొని బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. మిగతా అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చేసేసుకొని అన్ని మిగతావి కాల్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా హెల్తీ అండి. దీంట్లో మనం పెద్దగా మసాలాలు ఏం వేయలేదు, అన్నీ హెల్తీయే కాబట్టి టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది అండ్ తినడానికి కూడా యమ్మీగా ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ నేను నిమ్మకాయ పచ్చడి బాగుంటుందని చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే పెరుగు బెస్ట్ కాంబినేషన్ అండి. చిన్న డ్రెస్సింగ్ చేసేస్తే పెరుగు చాలా టేస్టీగా ఉంటుంది ఈ పరోటాలకి. 1 కప్ ఆఫ్ పెరుగులో కాస్త కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ అండ్ ఆనియన్స్తో పరోటాలు తింటుంటే చాలా అంటే చాలా. ముందు కనుక పెరుగుతో మీరు ఇలా ట్రై చేయకపోతే ఇలా తప్పకుండా ట్రై చేయండి, మీరు డెఫినెట్గా నచ్చుతుంది మీకు. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.